ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది దేవరకద్ర ఆవుల సంత. ఈడ క్రాస్ జెర్సీ ఆవు ఉంది. దీని ధర ఏందో చూద్దాం. కట్టినట్లుంది ఆవు అయితే. కట్టినట్లుంది, వారంలో ఇంతదంట.
ఏం లేదు, ఇంకా వారం అయితే
పొదుగు దగ్గర చేపెట్టినేమంట లేదు.
పూటకు 5 ఇస్తుంది.
పూటకు 5 లీటర్ల పాలిస్తాట.
62,000 చెప్పినా 50 కడుతుంది. 62,000 చెప్తే 50 కడుతుంది.
62,000 వీళ్ళు చెప్తే 50,000 అడిగిపోతున్నారట. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
లాస్ట్ 60 58 అది ఇచ్చేస్తుంది.
58,000 వరకు అయితే ఇస్తావు ఫైనల్. ఊరేది మనది?
మాందస్పల్లి
మాందాస్పల్లి, మూసాపేట్ మండల్, మహబూబ్ నగర్ జిల్లా. పేరు సీను.
సీను.
ఎన్ని ఈతలావు ఇది?
2 5
రెండో ఈతనంట. ఇప్పుడు ఇంతే. అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
99 89 12 77 96.
9989127796. ఫ్రెండ్స్, సాధు అవటం మంచి మనుషులకు బాగా అలవాటు ఉందంట.
సార్ అది
పొదుగు దగ్గర చేపెట్టినేమంటలేదు. ఇంతకుముందు చూసిండ్రు కదా మీరు, మళ్ళీ కూడా చూపిస్తున్నాడు. నచ్చితే సేల్ కాకుంటే ఈ సీనును కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. ఒకటే తెచ్చినావు,
ముందర తరపులు తెచ్చిన
ఇంకా ఉన్నాయా? మళ్ళీ అవి చూపియవు. ఇంకా 2 తరపులు ఉన్నాయంట ఇల్లవే. యాండి
తరపు మన 32 అడుగుతారు, 36
ఇది కూడా తరపు దూడనంట.
32 అడుగుతారు, 6,000కి తెచ్చేసారు.
32,000 అడుగుతున్నారట, 36,000 ఇస్తాడట ఫైనల్గా. పళ్ళు వేసలేదట, పాల పళ్ళలో ఉంది తరపు దూడ ఇది. ఇంకా ఇదేం రేటు? ఇదేం రేటు?
40 అయితే ఇస్తా.
40,000 ఇస్తావు ఇచ్చే రేటు. కట్టిందా? ఎన్ని నెలలు? 4 నెలల సుడి. ఈయన ఇంతకుముందు ఎన్ని ఈతలు? ఇది రెండో ఈత. ఇది కూడా ఆయనదే. మళ్ళీ ఫైనల్ 40,000 అయితే ఇస్తారట. మొత్తం మీద ఒక తరపు, ఒకటి ఆవు, ఇంకోటి జెర్సీ క్రాస్, ఇది కూడా ఉంది. 3 ఉన్నాయి మొత్తం మీద. ఇంతకుముందు నెంబర్ చెప్తాను, అదే నెంబర్లో కాంటాక్ట్ అయ్యి మాట్లాడుకోండి.